నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
సంపాదించినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. పెద్దల్ని గౌరవించే పరిస్థితులు చాలా తగ్గిపోతా ఉన్నాయి. మనం చిన్నప్పుడు ఎన్నో ఎన్నో సంవత్సరాల క్రితము 500, 600 మంది ఆడవాళ్ళు ఉండేవాళ్ళు. రాను రాను కాలక్రమేణా, ఎందుకంటే పురుషులే ఆడపిల్లని చంపేసేటువంటి పరిస్థితి అంత జరిగేదన్నమాట. ఆ రకంగా పరిస్థితి ఈరోజు 750, 800 వరకు ఇప్పుడు 1000 మంది మగవాళ్ళకి 800.
కసిరినా పెను చీకటి ముసిరిన వేల జనం మేలుకుంటే వేకువ రాకుండున అందుకున్న విజయాలను.
అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సుహాసిని అండ్ జయసుధ ఓబీలు అంటండి, వాళ్ళంతా కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతాము. గారికి బొకే, వారికి కూడా బొకే ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎంపీపీ గారికి, కౌన్సిలర్, అలాగే మాట్లాడవలసిన మహిళల గురించి ఉమెన్ ఎస్ఐ గారిని మాట్లాడ.
అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంటే మహిళలకు సంబంధించిన పండుగ ఇది. ఒక నిమిషం అమ్మా, అందరూ సైలెంట్గా ఉండాలి.
జీవితంలో వాళ్ళు ఏమవ్వాలనుకుంటున్నారో ఆ విధంగా వాళ్ళని పెంచి పెద్ద చేయాలని నేను మీకు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన ఎన్డీఏ గవర్నమెంట్ మన స్త్రీలకు మంచి ప్రొటెక్షన్ ఏర్పాటు చేసింది. వాళ్ళ మీద ఎలాంటి అత్యాచారాలు ఇలాంటివి ఏమైనా జరిగితే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటూ ఉంటుంది. మళ్ళా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా ఆలోచించి మిమ్మల్ని నుంచి ఎంటర్ప్రైనర్స్గా తయారు చేయడం కోసం పొదుపు సంఘాలను ఏర్పాటు చేసి మీకు లోన్లు ఏర్పాటు చేసి దాని ద్వారా మీలోంచి బిజినెస్ ఎంటర్ప్రైజెస్ని తయారు చేసే విధంగా ఆయన చర్యలు ఎప్పుడో తీసుకున్నారు. అదేవిధంగా కూడా మీ మీ
దాన్ని ఉపయోగించుకోవాలా. ఈరోజు కూడా దాన్ని ఉపయోగించుకోకుండా ఉండేది కూడా కారణం కూడా మహిళలే. తప్పుగా అనుకోబాకండి అమ్మా. ఎందుకనంటే ఒక కొడుకు ఒక కూతురు, మా అనిల్ చెప్పినట్టు, జనసేన అనిల్ చెప్పాడు, ఒక కొడుకు ఒక కూతురు ఉంటే కొడుకుని వేరే విధంగా చూడటం, కూతుర్ని వేరే విధంగా చూడటం. తండ్రికి ఎప్పుడు ఆడపిల్ల మీదే ఉంటుంది అభిమానం, తల్లికి ఎప్పుడు మగబిడ్డ మీదే ఉంటుంది అభిమానం అని అంటా ఉంటారు ఎక్కువ మంది. నేను ఆ తత్వం ఉండకూడదు. మనకి ఇద్దరు బిడ్డలు ఉంటే ఇద్దరు బిడ్డలు ఒకే విధంగా ఉండాలా. ఒక బిడ్డను ఎక్కువ చూడటం, ఒక బిడ్డను తక్కువ చూడటం. ఆడబిడ్డనైతే 8వ క్లాసు, 9వ క్లాసు, 10వ క్లాస్ దాకా చదివించి చాలే అమ్మా, మగబిడ్డ ఉన్నాడు, మన ఆర్థిక స్తోమతకు మగబిడ్డను చదివించాలా అని ఆపేయటం, ఇవన్నీ చాలా తప్పులు చేసేది మనం.
venkatagiri నియోజకవర్గ మహిళా సోదరులందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, నా సహచరుడు సోదరుడు రాజేశ్వరరావు గారు చెప్పినట్టు venkatagiri ఎమ్మెల్యే గారు మహిళా పక్షపాతి అనేదానికి కొన్ని ఉదాహరణలు. ప్రతి మగవాడి విజయం వెనక ఒక ఆడది ఉంటుంది అంటారు. అట్టాడిది ఆయన 3 సార్లు గెలుపు విజయం వెనక ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు. ఒకరు కూతురు, ఒకరు భార్య. ఏ రకంగా కష్టపడ్డారంటే ఆయనకు ఆరోగ్యం కొంచెం సహకరించకపోయినా కూడా అహర్నిశలు 2 భాగాలు చేసుకొని venkatagiri నియోజకవర్గాన్ని రాపూర్ పక్కంతా భార్య, venkatagiri టౌను, డక్కిలి, బాలాయపల్లి మండలాలు వచ్చి కుమార్తె తిరుగుతూ, అదే రకంగా టౌన్లో ఉండే ప్రతి యువతకి, మహిళకి, అంటే విద్యార్థులకి అందరికి కూడా ఆ అమ్మాయి భరోసా కల్పిస్తూ వెంకటగిరిలో మంచి స్కిల్స్ ఉన్నాయి, స్కిల్స్ దగ్గర తగిన ఈ కార్యక్రమాలు చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో చేనేతల మీద అటు టాటా వాళ్ళతో కానీ ఇటు రిలయన్స్ అటు వాళ్ళతో అంతా కూడా సంప్రదింపులు జరుపుతూ అంతర్జాతీయంగా దాన్ని మార్కెటింగ్ ఏ రకంగా చేయాలి అనే విషయం మీద మన ఇప్పటి IT మంత్రి నారా లోకేష్ గారితో ఎప్పటికప్పుడు సంప్రదిస్తూ ఉంది ఆ అమ్మాయి. ఎందుకంటే venkatagiri మీద ఉండే ప్రేమ అటువంటిది ఆ కుటుంబానికి. ఎందుకంటే 3 సార్లు మీరు ఏకఛత్రాధిపత్యంగా గెలిపించారు venkatagiri మహిళలైతేమి, venkatagiri ప్రజలైతేమి. అందుకని వాళ్ళందరికీ కూడా ఎప్పుడూ ఆయన అందుబాటులో ఉంటాడు. అదే రకంగా ముఖ్యంగా దీంట్లో చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఒక 5 మంది ఆడవాళ్ళు వచ్చి ఒక సమస్యని కానీ చెప్పారంటే అది పార్టీ వాళ్ళైనా సరే వాళ్ళని పక్కన పెట్టి వాళ్ళకు ముందు వాళ్ళ కార్యక్రమాన్ని ముందు చూడండి, వాళ్ళ సమస్యని అని చెప్పి అధికారులకు అప్పటికప్పుడు ఫోన్ చేసి చెప్పగలిగిన ఏకైక వ్యక్తి venkatagiri ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారు. అదే రకంగా మీ అందరికి కూడా ఎప్పుడూ అందుబాటులో ఉంటారు. వారిని ఎప్పుడైనా సరే మీరు నేరుగా వచ్చి సంప్రదించవచ్చు.
మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you sir.
Thank you madam. Thank.
గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారికి, మన రాజేశ్వరరావు అన్న గారికి, వీర సమాజానికి, మన venkatagiriకి ముఖ్యంగా వెలుగొచ్చిందంటే మీ వల్లే. మీరందరూ మహిళా దినోత్సవం ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకే మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. టిఫిన్ చేసి వచ్చారు కదా, అంతా స్లోగా ఉన్నారు. ఇప్పటి వరకు మనకు అందరూ కూడా మహిళల సాధికారత గురించి చెప్పడం జరిగింది. మహిళా సాధికారత అంటే మహిళ ఏ విషయంలోనైనా స్వయంగా నిర్ణయం తీసుకునే అధికారం ఉంటే దాన్ని మహిళా సాధికారత అంటారు. ఆ సాధికారత రావాలంటే ప్రతి మహిళ చదువుకోవాలి. మన భారతదేశం అన్ని దేశాల కంటే మన భారతదేశానికి పురాతనం నుంచి ఎంతో నాగరికత ముందుగా నేర్చుకున్న దేశం ఏంటంటే మన భారతదేశం. మన భారతదేశంలో మహిళలకి ప్రత్యేక ప్రాధాన్యత ఎప్పటి నుంచో ఉంది. కానీ మన భారతదేశంలోనే కొన్ని దురాచారాలు ఉండేటివి. అవే బాల్య వివాహాలు, వరకట్నం తీసుకోవడం, కన్యాశుల్కం కూడా ఉండేది, అమ్మాయిల్ని అమ్మేయడం, చిన్న వయసులోనే పెళ్లి చేసి పంపించేయడం, ఇవన్నీ కూడా రూపుమాపి నేటికి చాలా సంవత్సరాలు అయింది, చాలా సాధికారత సాధించడం జరిగింది. ముఖ్యంగా అంతరిక్షంలో కూడా మన మహిళలు చదువుకొని పరిశోధనలు ఈక్వల్గా మగవాళ్ళకి ఈక్వల్గా పోతున్నారు. వాళ్ళని అంతవరకు వాళ్ళ తల్లిదండ్రులు కూడా చదివిపిస్తూ ఉన్నారు. మన మహిళలందరూ కూడా ఇలా బయటికి రావాలన్నా బాగా చదువుకోవాలన్నా కానీ ముఖ్యంగా మీరు మీ పిల్లల్ని చదివించాలి. ఒక ఇంట్లో ఆడబిడ్డ చదువుకుంటేనే ఆ ఇల్లు బాగుపడుతుంది. అదేవిధంగా పిల్లలకు కూడా చిన్న వయసులో కాకుండా కనీసం డిగ్రీ దాకా చదివి వాళ్ళకి మంచి చెడు తెలిసే వయసులో చేస్తే వాళ్ళ కుటుంబాన్ని కూడా వాళ్ళు తీర్చిదిద్దుకుంటారు. ఈ అనుబంధం ఏర్పరిచినందుకు సార్కి ప్రత్యేక ధన్యవాదాలు. మీరందరూ కూడా ఆర్థికంగా బలంగా ఎదగాలని, అదేవిధంగా సమాజాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు మన మెప్మా వాళ్ళు చెప్పారు, మీకేదో గిన్నిస్ బుక్ అవార్డు వచ్చిందంట కదా, దానికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మీరు ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా గ్రూప్స్ ఎలా రన్ చేస్తున్నారో venkatagiri టౌన్ కానీ venkatagiri రూరల్ కానీ మహిళలందరికీ కూడా అలాగే రన్ చేయాలి. ఇంకొకటి కూడా నేను
రంగంలో కానీ రాజకీయాల్లో కానీ ఎక్కడైనా కూడా మహిళలకు ప్రత్యేక గుర్తింపు అనేది మనం ఏర్పరచుకున్నాము. ఈ ప్రత్యేక గుర్తింపుని ఇలాగే ఉంచుకోవాలి. ఎందుకంటే మహిళలు ఎందులోనూ తక్కువ కాదు, ఎందులోనూ తీసిపోరు. ప్రతి ఒక్క దాంట్లో మనం ముందుంటున్నాము. మన మొట్టమొదట ప్రధాని అయిన మహిళ కూడా మన ఒక మహిళే. తర్వాత మన భారతదేశాన్ని చరిత్ర తిరగ రాసింది కూడా రాణి రుద్రమదేవి ఒక మహిళనే. అంతరిక్షంలోకి వెళ్ళింది మొట్టమొదట మహిళ కల్పనా చావ్లా మహిళనే. ఇలా తీసుకుంటూ పోతే ఎన్నిట్లోనూ మనము ఎన్ని రంగాల్లోనూ మనం ముందుంటున్నాము. మన venkatagiri మున్సిపాలిటీ అయిన తర్వాత ఫస్ట్ మహిళ మన దొంతు శారదమ్మ గారే మున్సిపల్ చైర్పర్సన్ అయింది కూడా మహిళనే. మన మధ్యలోనే ఉంటున్నాము. మనం ఎవరినో మనము తీసుకొని రావక్కర్లేదు, ఎందుకంటే మనకు మనమే సాటి, మనం ఎందులోనూ తీసుకోము. సో కాబట్టి మహిళా సాధికారత అనేది ఇప్పుడు చెప్పిన విధంగా మహిళలు చదువుకోవాలా, మనకు విద్యని జ్ఞానాన్ని పంచివ్వాలా. ఎందుకంటే విద్య అనేది ప్రతి ఒక్కరికి అవసరము. విద్య అనేది ఉంటే మనము మంచి చెడుకి తేడా తెలుసుకుంటాము. ఏది మంచి ఏది చెడు అనేది మన పిల్లలకు కూడా నేర్పిస్తాము. ప్రతి ఒక్క మహిళ చదువుకోవాలని నేను ఆకాంక్షిస్తున్నాను.
సభకు నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి సభాధ్యక్షులు sub inspector of police Ramana గారికి, అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టర్ సుబ్బారావు గారికి, అదేవిధంగా బాబుకి, అనిల్ గారికి, తర్వాత సిడిపిఓ గారికి, ప్రభావతి గారికి, అదేవిధంగా శాంతమ్మ గారికి, సోదరులు రాజేశ్వరరావు, మిట్ట రాజేశ్వరరావు, బీర రాజేశ్వరరావు, తర్వాత సత్యం, వ్యవసాయ అగ్రికల్చర్ శిరీష గారికి, అనిత వెనకటి సోదరులను కూడా ముందున్నటువంటి ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మహిళలు ఇక్కడ అందరికీ ఈరోజు ప్రతి మహిళకి మార్చి 9వ తారీఖు, మార్చి 8 అంతర్జాతీయ దినోత్సవంగా ప్రతి సంవత్సరం కూడా జరుపుకునే విధంగా ఈరోజు మహిళలు చెప్పుకుంటా ఉన్నారు. ఇది వాస్తవమే. ఈరోజు మా నాయకుడు ముఖ్యమంత్రి గారు కూడా ఎక్కడో మారుమూల వెళ్ళాడు. ఎందుకంటే అక్కడ వాళ్ళు కూడా బాగా తెలియాలి అని చెప్పేసి ఈరోజు మహిళ ఎవరికి తక్కువ కాదు, మనం మగవాళ్ళం ఎంత చేస్తామో వాళ్ళు కూడా సమానంగా చేయగలుగుతారు, చేస్తారు అనే లెక్కతో రేపు రాబోయే రోజుల్లో కూడా అసెంబ్లీలో కూడా ఎక్కువ మంది లేడీస్ ఉండబోతా ఉన్నారు. ఎందుకంటే 33% వాళ్ళకి ఇస్తున్నారు కాబట్టి ఇప్పుడు రేపు ఇక్కడ కూడా లేడీ అవ్వచ్చు, అది కూడా ముందుగానే చెప్తున్నాం. కాబట్టి మహిళలు ఎవరికి తక్కువ కాదు, అందరితో సమానంగా అన్నింటిలో చేయగలరు. ఈరోజు ఫ్లైట్ నడిపే వాళ్ళు కూడా, పైలట్ కూడా మగవాళ్ళ కన్నా కూడా ఇంకా స్పీడ్గా ఉన్నారు. మగవాళ్ళు 140, 150 పోతే వాళ్ళు 200 దాకా టచ్ అయ్యే పరిస్థితి ఈరోజు ఉంది. ఎందుకంటే మేము చూసాం, ఆ విధంగా యాక్టివ్గా వీళ్ళకన్నా బ్రహ్మాండంగా జమ్ములాగా ఉన్నారు వాళ్ళు ఫ్లైట్ దిగి. కాబట్టి మీరు ఎవరికి తక్కువ కాదు. రాబోయే రోజుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు మీకు అన్ని రకాలుగా గుర్తింపు ఉండే విధంగా ఈరోజు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ప్రతి అంశంలోనూ స్వతంత్రంగా ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసే విధంగా, అదేవిధంగా భోగ భాగ్యాలు మీ ఇంట్లో ఎవరిదిల్లాలంటే ఆ మహిళ సుఖంగా ఉంటే ఆ ఇల్లు బాగుంటుంది అనేది కూడా శాస్త్రం కూడా చెప్తా ఉంది. ఏ ఇంట్లో స్త్రీ సంతోషంగా ఉంటుందో ఆ ఇల్లు బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పని కూడా శాస్త్రం కూడా చెప్తా ఉంటారు. కాబట్టి దీనిలో మీరు ఎక్కడా కూడా తక్కువ లేదని చెప్పని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా అంగన్వాడీ టీచర్లకు కూడా ఇంతకుముందు
రిటైర్ అయితే వాళ్ళకి 1,70,000 ఇచ్చేది. ఈరోజు 2,25,000 రూపాయలు నిన్ననే మన ముఖ్యమంత్రి కూడా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మహిళలకు త్వరలో ప్రతి జిల్లాలో ఎక్కడైనా తిరగాలంటే ఆర్టీసీ పాసులు కూడా మహిళలకు తొందరగా ఇవ్వబోతున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ జిల్లాలో మీరు ఎక్కడైనా తిరగచ్చు, ఉచితంగానే పాసులు ఇస్తున్నాం. కాబట్టి మన ముఖ్యమంత్రి చెప్పారు కాబట్టి అది కూడా త్వరలో ఇస్తా ఉన్నాం. మొన్ననే మీకు సిలిండర్లు 97 లక్షల సిలిండర్లు మీకు ఉచితంగా ఇవ్వడం కూడా జరిగింది. ఇది మీకు గుర్తుందమ్మా? సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తూ కనెక్షన్స్ 97 లక్షలు కనెక్షన్స్ ఇవ్వడం జరిగింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. కాబట్టి మహిళల్ని మన ముఖ్యమంత్రి ఎప్పుడు కూడా బ్రహ్మాండంగా చూస్తూ ఉంటాడు, అందరికీ మగవాళ్ళకి సమానం చెప్తా ఉంటాడు. కాబట్టి ముఖ్యమంత్రికి మీ మీద ఉన్నటువంటి ప్రేమ మా మీద కూడా లేదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మీరు కష్టపడి మమ్మల్ని అంతా గెలిపించారు, మీకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. మీకు ఏ పని కావాలన్నా నేరుగా ఇంటికి వచ్చి మీ అన్నదమ్ముడులాగా చెప్పుకొని చేయించుకోవచ్చు అని కూడా తెలియజేస్తా ఉన్నాం. బాబు గారు కూడా అదే విధంగా మహిళలకి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపిస్తూ పనిచేస్తూ ఉంటారు ఈ ప్రభుత్వంలో. కాబట్టి మీరు ఎవరికి తక్కువ లేదు, మీరు ఏమైనా అవసరమైతే నేరుగా వచ్చి చెప్పి కూడా చేయించుకోవచ్చు అని కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీరు నన్ను గెలిపించారు, ఎప్పుడూ మీకు రుణపడి ఉండి పనిచేస్తానని చెప్పని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై Telugu Desam.
Sir thank you sir, thank you.
45 లక్షలు ఈరోజు మహిళలకి లోన్ ఇవ్వడం జరిగింది.
మంజూరు చేయడం జరిగింది పొదుపు సంఘాలకు. మెప్మా పట్టణ పేదరిక నిర్మూలన.
అలాగే వీరు స్పాన్సర్ చేస్తున్నారు, వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. నెక్స్ట్ సిడిపిఓ మేడం గారు. అదే కౌన్సిలర్ మీరు ఉమెన్ ఎస్ఐ గారు చప్పట్లు కొట్టట్లేదు.
డాక్టర్ జినీత మేడం గారు. నెక్స్ట్ ఏవో శిరీష మేడం గారు. ఇది అయిపోయాక నెక్స్ట్ గేమ్స్ పెట్టిన వాళ్ళందరికీ ప్రైజెస్ ఇవ్వబడతాయి. ఏవో మేడం గారు, పట్టణ సమాఖ్య అధ్యక్షులు శివాసింది సుహాసిని, సుహాసిని గారు. మీరు మైక్ పెట్టుకుంటే
అదేవిధంగా పట్ల
ఏది సర్పంచ్ పేరు ఏంది? ఎంపీటీసీ పేరు. నెక్స్ట్ నరసమ్మ, మన కండక్టర్ పేరు G Rajeshwari RTC conductor. G Rajeshwari RTC conductor ఎక్కడున్నా రావాలి. కలిశెట్టి సంపూర్ణమ్మ, తొందర తొందర రాయడమ్మా. కలిశెట్టి సంపూర్ణమ్మ ఆర్టీసీ కండక్టర్ వారు వచ్చారా?
ఆరు.
రామా మహిళ కొంచెం పక్క జరగండి.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా బి వాణి అండి. అదేవిధంగా బి దాక్షాయిని, B Dakshayani, Sheikh Shabana, Sheikh Shabana. అదేవిధంగా ఎన్ నీలిమ, ఎన్ నీలిమ, బి విజయలక్ష్మి.
ఇప్పుడు నిన్న గేమ్స్ పెట్టాం మనము. గేమ్స్లో ఇదిగోడమ్మా సర్టిఫికేట్ పట్టుకో, చప్పట్లు కొట్టాలా బాగా. చాలు.
మీరు ఆ పక్క పోవాలి మేడం.
venkatagiri కళలు పుట్టిన పేర్లు అమ్మా. ఈ శారీస్ కూడా భలే డిజైన్ చేస్తున్నారు. శారీస్ కానీ ఆర్ట్ కానీ ఇందులోనే వాళ్ళు అల్లికలు వేసారు. ఒక ఫోటో ఇచ్చారు నాకు, సార్ కూడా ఇచ్చారట. శారదమ్మ గారికి అలాగే వేదికకి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ముక్కు శారదమ్మ గారికి ప్రత్యేకంగా వారి కుటుంబ సభ్యులు కూడా ప్రత్యేకంగా.
క్రాసింగ్ ఈజీ ఈఎంఐ ప్లాన్తో ఇచ్చాము.
డాక్యుమెంటేషన్ డాక్యుమెంటేషన్ ఫీజు లేదు.
క్రాసింగ్
మీరు రిజిస్ట్రేషన్ చేస్తారా?
అవును సార్, ఫ్రీ రిజిస్ట్రేషన్.
రిజిస్ట్రేషన్ అంటే చేస్తారా?
అవును.
అంతర్జాతీయ దినోత్సవ శుభాకాంక్షలు.
అంతే అంతే సార్.
బెలూన్ బెలూన్
శివారెడ్డి ఏంది ఇది నీది?
స్టార్ట్ అవడం
సార్ వెనక వైపు వెళ్తున్నాయండి. అరే
శివారెడ్డి అన్న అన్ని
సరదా వెనక పెట్టి సరదా పనులు చేస్తున్నారు.
అయ్యా, ఇప్పుడు మీ ఆవిడ కూడా ఒకటి తీసేయాలి నువ్వు. ఊరికా కాదు,
శివారెడ్డి ఎంపీపీ గారి కంటే ఒక బైక్ తీస్తున్నావా లేదా అదే అడుగుతున్నారు అందరూ.
తీసేయాలి తీసేయాలి.
తీసుకోమ్మా, ఇటు ముందుకు రమ్మా.
అట్టే ఉండా
సార్ చేతి
ఎంతది?
సార్ 114
1,14,000. డిస్కౌంట్ ఎంత ఇచ్చారా?
క్యాష్ బ్యాక్ డిస్కౌంట్ అంతా భాగంగా 1 8K వచ్చింది.
1,08,000.
లేదు సార్, రేపు కూడా కంటిన్యూ చేస్తాం. అంటే వర్కింగ్ పీపుల్ అంతా సండే ఫ్రీగా ఉంటారు కదా, వాళ్ళు కూడా వస్తారని చెప్పి రేపు కూడా.
చెప్పాలి అందరూ. సార్ శివారెడ్డి వాళ్ళ మిస్సెస్కి తీసేయాలి సార్. అవును సార్.
ఎంపీపీ గారికి ఒక బైక్ కొట్టాలంట సార్ ఇప్పుడు.
ఎంపీ గారు అడగండి కానివ్వండి.
అక్కడికి మేడం సార్ ఏదైనా బంగారు గింగారు అడగకుండా బండి అడిగింది సార్ మేడం, మంచిది కదా.
బండి
బంగారు అడుగుంటే ఇంకా ఎక్కువ కదా సార్.
కాదు, బండి ఉన్నట్టుందిగా.
ఉంది సార్, కొత్త బండి మళ్ళీ తీసేయాలి కదా సార్, పాత బండి అయిపోయిందా?
సరే. మీరు కొన్ని.